నువ్వే నువ్వు
Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈరోజు మధ్యాహ్నం భోజనం లేకుండా నిహారిక చూడండి, ఆ టెంకాయ నీళ్ళు ఆ కొబ్బరి పెడుతుంది నాకు. తను కూడా తినలా.
సుకుమార్కి పెట్టింది.
లేదు ఫ్రెండ్స్, నేను నిహారిక అయితే తినలేదు. ఎందుకంటే ఎండ వల్ల అసలు ఆకలి కూడా కాలేదు. పిల్లలిద్దరు ఉదయం తిన్న పులిహోర ఉండింది, ఆ పులిహోర తిన్నారు.
లేతకాయ లేతకాయ లేతకాయ.
ఇదినా అది ఇది కాదు, చేయి చాపుతుంది చోపుతుంది అంటుంది.
ఓ ఓ నాయనా,
కొబ్బరి ఉంది కదా బాగానే,
ఇది లేతయి
పెద్ద టెంకాయ లేదే,
తనుజది ఒకటి ముదిరిది కాయ వచ్చింది.
ఎక్కడుందా?
ఇగో ఎటంటా కూర్చొని అది అది అది
రెండు చూడు, అదిగో ఇంట్లో. ఏదన్నా ఇదమ్మా
ఓ షిట్, ఏందిరా కొబ్బరి కొబ్బరి. దాన్ని బాగా దాన్ని బాగా పెట్టమ్మా, ఆ టైం బాగా ఈగ.
ఇదైతే
ఆహా ఆహా.
అమ్మ లో
ఫ్రెండ్స్, తలా ఒక లీటర్ లీటర్ కోకోనట్ వాటర్ తాగేసాము. అలాగే రెండు లీటర్లు మంచినీళ్ళు పోయాయి. ఈ ఎండకి ఆకలి కాలేదు, తిక్క మక్కగా ఉంది లోపల. నిహారిక ఉండి పులిహోర కూడా కొద్దిగా చేసింది అనమాట. ఒకవేళ ఉన్నా కూడా తినకపోయే వాళ్ళమే. ఈ ఉబ్బ దెబ్బకి ఎండ దెబ్బకి అలా ఉందన్నమాట కడుపులో. తనూజ చైతన్య ఇద్దరేమో పొద్దున ఇప్పుడు తినేశారు. మేమైతే ఇదిగోండి, ఇది లేత కొబ్బరి బాగుంది, చాలా లేతగా ఉంది
ఇదిగో బాబా.
లేత కొబ్బరి. ఇంకా సాయంత్రం ఏం కూర చేస్తుందా?
సాయంత్రమా మునక్కాయ పొట్టుపక్కలు వేసి ఇగురు చేసేస్తా.
ఈ ఎండిపక్కిల సాయంత్రానికి అయితే మాకు అది ఆ కూర ఎలా చేయాలంటే అనేది మీకు ఆల్రెడీ వీడియో ఉంది, మన ఛానల్లో చూడండి. ఇంకేదన్నా నిహారిక ఏదన్నా వేరే వంటకం చేస్తే నేను వీడియో తీస్తాను.
మళ్ళీ వంట తింటుంది మెత్త మెత్తగా. ఆల్రెడీ వేసేసారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేను లాస్ట్
దాపెట్టుకొని దాపెట్టుకోని చూడు, చింతంకాయ ఎట్లా చూస్తుందో, ఏం తిన్న మాదిరిగా
ఇదిగో ముది
అలా మాకేమి ఇవ్వలేదు అన్నట్టు చూస్తుంది. ఆమె అవతల చూడసారా వెనక ఎన్ని ఉన్నాయో,
మళ్ళీ అడ్డం పడుతుంది బావా.
ఒక్కొక్కరికి మూడు మూడు కాయలు, ఒక గ్లాస్ నిండిపోతుంది ఒక కాయ. మా చెట్టుకి బాగా నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి.
ఇదో బావా, ఇలా ఉండాలి కదా.
నేను అమ్మ తినట్లా నీకు పెడుతుంది.
తింటాం తింటాంలే.
ఇంకైతే ఇవాళ మధ్యాహ్నం భోజనం కట్టు. భోజనం చేయకపోవడం వల్ల ఒక మనిషి వచ్చి, నాకు తెలిసి ఒక ఆయన చెప్పాడు నాకు, ఒక మనిషి రెండు రోజుల వరకు భోజనం చేయకుండా ఉంటే తన ఒంట్లో ఉన్న కొవ్వు కరగడం స్టార్ట్ అవుతుందంట. తర్వాత క్యాన్సర్ కణాలు అలాంటివి ఏదన్నా కరిగిపోతాయంట, పేగులు శుభ్రం అయిపోతాయంట అని చెప్పాడు ఆయన.
కంట్లో పడింది.
అది ఎంతవరకు నిజమో ఏం తెలియదు మనకి. ఒకవేళ మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒక మనిషి రెండు రోజుల వరకు భోజనం చేయకుండా ఉంటే ఏమవుతుంది తన శరీరంలో అనేది మీకు తెలుసుంటే చెప్పాలనిపిస్తే చెప్పండి.
లేదు
ఏమైంది?
పోయిందా? కంట్లో ఇది పడిందంట.
పోయిందా? పోయిందా?
ఎట్టుందమ్మా?
ఇట్ట పీస్ తీసుకుంటుంది,
అట్ట చిన్నగా చూడాలి టెంకాయ పీసులు ఇవన్నీ.
ఊరు
ఇట్ట తీసింది గట్టిగా.
అందరూ
ఎట్టుందమ్మా?
పోయిందా?
ఈసారులా పెట్టిదియా?
స్పూన్ తీసుకొని చిన్నగా తినమని చెప్తారు మీకు. ఇదిగోరా లేత లేత ఏమన్నా అక్కడ తిను ముందు ఐదు కేజీ
కర్ర ఏది? ఇదేమే ఇది
వాళ్ళకి ఏదో కొద్దిగా ముదురుగున్నాయి బాబు, లేత లేతకున్నాయి కదా,
వాళ్ళకి ఇచ్చిన లేతయ్య బాబు. ఇదిగో అబద్ధం కాదు, జుడు జుడు లేతయ్య
కొద్దిగా ముదురుగున్నాయి కళ్ళకేసి లైట్గా ముదురుగున్నా కడుపులో నొప్పి వస్తుంది మళ్ళీ.
లేతయ్య వాళ్ళకి ఇచ్చింది.
మళ్ళీ ఈరోజు కొంచెం చిన్న పని ఉంది ఫ్రెండ్స్, మన పెరట్లో విత్తనాలు నాటాలి. ఓకేనా?
చూడండి,
ఈ వీడియో వచ్చేస్తుంది రేపు, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, మాకు
తినేసి రాగానే ఇత్తనాలు వేస్తాం.
మాకు సపోర్ట్ చేయండి. ఏ విత్తనాలు వేస్తున్నాం ఎలా మనం పెరట్లో?
గోంగూర, చిర్రాకు,
గోంగూర విత్తనాలు, చిర్రాగి విత్తనాలు, పెరుగు తోటకూర, ఇంకేమన్నా ఈ మొక్కజొన్న విత్తనాలు,
అవి ఫ్రెండ్స్ అవి వేస్తున్నాం. ఓకేనా? ముందు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ కార్యక్రమం.
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి విత్తనాలు వేయాలి. విత్తనాలు నారు పోయాలి.
ఇదన్నా మొదటిది
తింది
మొదటిది
స్పూన్ స్పూన్ తీసుకో.
వాళ్ళ స్పూన్ ఇట్లా.
ఇంకోటి లేదా? చీజ్ యాడ్ చేసుకో.
ముందుకు పోతుంది.
ఎవరికా సాయంత్రం ఆరు అయిపోయింది, విత్తనాలు వేద్దాం అంటే.
నువ్వేమో డాబా పైనుంచి ఇప్పుడు దిగితే వేరుటింగ్ చేసుకొని నేనేమో అనుకుంటా ఉంటున్నావు. సరే రేపనే వేసుకున్నా.
అవునా?
నువ్వు వేస్తావా?
నువ్వు కాలు చేతులు ఏం కడుక్కోలేదుగా? లేదు, అవి ఆ మట్టలు తీయాలి, పక్కన మట్టలు ఉన్నాయిగా, ఆ మట్టలను తీసేయాల.
నేను స్నానం చేసేస్తున్నా. నేను స్నానం చేసేస్తున్నా.
ఇప్పుడు ఎవరైతే పూజ చేసేది?
పూజ చేసేది ఏదన్నా చేతన చేపిస్తా, లేకపోతే నేనే చేస్తా.
పౌర్ణమి ఏం చేస్తుంది?
పౌర్ణమి ప్రస్తుతానికి బిజీగా ఉంది.
స్నానం చేస్తుంది.
ఏ పౌర్ణమి?
చిన్న పౌర్ణమి.
చిన్న పౌర్ణమి అయితే స్నానం చేస్తున్నాడు ఎల్లమ్మక్క.
చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు.
పెద్ద టెంకాయలు నీ సైజు వస్తూ ఉంది.
పాట ప్రాక్టీస్ చేస్తుంది ఫ్రెండ్స్. రేపు వచ్చేస్తుంది షార్ట్, రాత్రికి కానీ రేపు కానీ.
దాన్ని పడి పడి బాగానే నువ్వు
ఏంది?
నా కోపం వస్తుంది నాకు నీ మీద.
పాడు, పాట పాడు. ఎవరు పాడొద్దన్నారు?
వినాయక తాత చెప్తాను నేను, మా ఆయన్ని తొండంతో కుట్టు స్వామి ఎగిరిగిరి తన్నేసి అని చెప్తా. వినాయక తాత చెప్తాను.
నేను పా పాడేయమంటున్నాను కదా,
పో, నా టైం వచ్చినప్పుడు పాటలు చూస్తుండు పో.
నేను పాడమంటున్నాను కదా.
నా బాధ నాకు బాధ వేస్తుంది నాకు.
టైం టైం
పో,
నేను పాడమంటున్నానుగా.
నీ మీద వినాయక తాత చెప్తాను నేను,
నేనేం చేశాను తల్లు?
నీ మీద చెప్తాను.
ఇప్పుడు నేను పాడొద్దంటే నువ్వు బాధపడాలి. నేను పాడమంటున్నాను కదరా తల్లి.
అమ్మకి ఆ రాగాలు రావట్లేదు డాడీ, అమ్మ రాగాలు పట్టుకోవట్లేదు.
అది మళ్ళీ చూడు, నా మీద తిప్పేస్తుంది, నా మీద దేవుడు చెప్తాడు. ఆయన తెలుసు, ఆయన చూస్తుంటాడు.
ఆయనకి చెప్తా నేను, నన్ను పాడనీయట్లేదు అని చెప్తా.
నేను పాడినట్లు పాడు బంగారంగా. ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడు, ఒక లైన్ పాడు ఇప్పుడు.
అట్టా పాడతా, అట్టా పాడేదా, అట్టా పాడతా. దేవుడు పెట్టాలిగా. ఒక్క లైన్ పాడేదా?
పాడు.
ఒకే లైన్ పాడతా, తర్వాత ఇంక పాడనే వెళ్తా. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట, వరమల్లే అందిందేమో ఈ బంధం, వెళ్ళలేని సంతోషాలేని నీ సొంతం నీవే.
ఇంకా ప్రాక్టీస్ అవ్వాలి బాగా. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట, వరమల్లే అందిందేమో ఈ బంధం, ఓ ఎలనే నీ సంతోషాలే నీ సొంతం, నా కలలను కన్నది నీవే, ఆ తర్వాత నాకు గుర్తులేదు.
నువ్వు పాడొద్దులే. కాదు కాదు, నువ్వు పాడేవా? నీకు వచ్చింది ఇప్పుడు చెప్పు.
ఏ నాకు గుర్తులేదు, నేను చెప్తున్నానుగా. అది కూడా పాట రూపం చెప్తున్నా, అదొక సంగీతం.
నాకు చెప్పను నీకు. ముసలి దాన్ని, ముసలి పెద్ద ముసలి దాన్ని అయిపోయినా సరే వచ్చినాయి అనుకో, అప్పుడైనా పాడతా.
గోవుల్లో తెల్లనా గోపాల్ నల్లనా ఎందువల్లనా.
ఎట్టయినా సరే, ఎగతాళి చేసినా సరే, నువ్వు ఎగతాళి చేసినా, ఎంతమంది ఎగతాళి చేసినా, చెప్పేది నువ్వు, ఎంతమంది ఎగతాళి చేసినా కన్ఫామ్గా పాడతా నేను.
అమ్మో మంచి జానకం పాడిన పాట అది. నిన్ను ఇప్పుడు ఎవరు ఆపారో తల్ల?
నువ్వే ఆపుతున్నాను.
ఆపకు ఆపకు.
ఆగదు ఆగదు పాట. నాకు అప్పుడు పాట పాడినప్పుడల్లా నీ మీద నాకు వస్తుంది చూడు కోపం.
రేపు ఏ పాడు పాడు, కోపం కాదు, నేను కూడా పాడాలని ఒక ఏమంటారు దాన్ని ఇంట్రెస్ట్ రావాలి.
ఆ రోకలు పడేసి నేను కొట్టాలనిపిస్తుంది నాకు.
కోపం వస్తే వచ్చేది ఏంటంటే ఆయాసం వస్తుంది.
ఆ పాట తనుజని పాడమను, ఆ పాట తనుజని పాడమను,
ఒకటి గుర్తుపెట్టుకో, కోపం వస్తే వచ్చేది ఆయాసమే, సరేనా?
ఆ పాట నువ్వు పాడు.
పాడు, లైన్ పాడు.
రేపు పాడ రేపు పాడబోతున్న షార్ట్ ఒక ఒక లైన్ పాడమ్మా నువ్వు.
అది కాదు, ఈ లైన్ పాడమ్మా. ఈ లైన్ ఒక్కరు ఒక్కరు ఆ రాగం దాకా పడతాలంతే
పాడమ్మా.
ఏంటిది ఫస్ట్?
అందులే.
ఏంటిది?
నీవే నీవే
నీవే నీవే నీవే నేనంట, నీవే లేక నేనే లేనంట, వరమల్లే అందిందేమో ఈ బంధం, ఓ వెళ్ళలేని.
రాలా తన ప్రాక్టీ ఆ పాట మీద ప్రాక్టీస్ లేదు. నీ పాట అన్న తర్వాత ఇంక నీ ఆ పాట జోలికి రాలా తను. ప్రాక్టీస్ ఎక్కువ ముఖ్యం ఏంటంటే నువ్వు బాగా పాట పాడాలంటే ప్రాక్టీస్ మెయిన్.
నేను ఆ పాట కూడా ఇంట్లో తెలుసా నీ మీద కోపంతో అవి పాడుతున్నప్పుడు నాకు నిన్ను కొట్టాలనిపిస్తుంది.
ఎవరికి నష్టం?
నీకే నష్టం.
తన కోపమే తన శత్రువు. ఏమంటావమ్మా?
నేను పాడకపోతే నీకే నష్టం, ఎందుకంటే వీడియో రాదు నీకు.
పాడు, పాడద్దని చెప్తున్నాను రా. పాడ పాడ నన్ను పాడనట్లేదు అని అంటుంది కానీ నేను ఎప్పుడైనా మాట అన్నానా?
ఫ్రెండ్స్ అదిగో,
పాడిన ఒక్క నిమిషం కానీ పది సెకండ్లు కానీ పర్ఫెక్ట్గా పాడని చెప్తా. రైటా రాంగా చెప్తానా?
అయితే నువ్వు ఆ పాట తీసుకో, నేను ఇంకో పాట తీసుకుంటా.
రైట్
ఏంది?
ఇప్పుడు ఈ పాట నువ్వు తీసుకో.
అరే చిన్న రాగం అది.
డాడీ గుర్తులేదు.
ఆ రాగమే నాకు,
వరమల్లే అందిందేమో ఈ బంధం. ఓ అక్కడ పోతుంది ఫ్రెండ్స్, అక్కడ పోతుంది.
ఆ రాగం కూడా భయం వేస్తుంది నాకు అంతే.
అక్కడ భయపడిపోయి పాట వదిలేస్తానంటుంది.
వరమల్లే అందిందేమో ఈ బంధం, ఓ
మీరైనా కామెంట్ రూపంలో చెప్పి తనకి భయపడి వస్తుంది ఆ రాగం కాడ.
ఆ రాగం నాకు వస్తుంది అట్ట కాదు అంటున్నాడు. అది
వరమల్లే
అవును కరెక్ట్గా వస్తే కరెక్ట్గా వస్తుందని చెప్తానా, లేకపోతే ఇప్పుడు నువ్వు అను వరమల్లె పాడు పాడు.
నాకు అవును. వరమల్లే అందిందేమో ఈ బంధం ఓ
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పాడతాను చూడండి. వరమల్లే అందిందేమో ఈ బంధం ఓ
వరమల్లే అందిందేమో ఈ బంధం, ఓ.
ఎనలేని. ఒకవేళ నేను పాడింది కూడా రాంగ్ అయితే మీరు చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో. ఈ రైట్ are wrong తనకి తెలియాలన్నమాట. రాంగ్ అయినా సరే చెప్పండి, నేను పాడింది కూడా ఓకేనా. ఇది కూడా పర్ఫెక్ట్ కాకపోతే పర్ఫెక్ట్ కాదని చెప్పండి. తనకు అర్థం కావట్లేదు చెప్తుంటే నేను నేనేదో పాడకుండా చేస్తున్నాను కావాలని బాగలేదు అంటున్నాను అనుకుంటున్నాను తను. ఓకే ఫ్రెండ్స్, చింటెంకాయలు అయితే స్నానములు ఆడుతున్నది జలకమ్మలు.
మీరన్నా నాకు సపోర్ట్ చేయండి, అన్ని అబద్ధాలు.
తను రేపు వ్లాగ్లో కనపడుతుంది. ఈ రోజుకి వ్లాగ్ ఇదే, మళ్ళీ ఎక్కువైపోతుంది వ్లాగు. రేపు వచ్చే ఇంకో వ్లాగ్లో ఇంకో కుకింగ్ వీడియోలో మన Niharika village home entertainments వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, bye friends.
Bye friends.
చింటెంకాయలు voice అమ్మా.
Bye friends.
అబ్బో నిహారిక బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు ఏంది కూర అది అదేనా?
ఇవాళ అదే నేను రానట్టు, నువ్వు వెళ్ళాలి ఇప్పుడు.
ఒకసారి చూపిద్దురా. అది మునక్కాయ. ఓ దేవుడి కాడన్నావా? ఓకే ఫ్రెండ్స్, నేనే చూపించేస్తున్నానండి. ఆహాహాహా, ఉడుకుతూ ఉంది గ్యాస్ మీద. ఈరోజు మధ్యాహ్నం కూడా అన్నం లేదు. అన్నం వండిన తర్వాత డాబా పైకి వెళ్ళి చాపేసుకొని ఆ చంద్రుడి వెలుగులో అందరం కూర్చొని భోంచేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా భోంచేసేయండి. రేపు మళ్ళీ వచ్చే వ్లాగులో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్ ఫ్రెండ్స్.